హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. పైన అయితే రేకైతే వేద్దాం అనుకున్నాం కదా, నిదానంగా అయితే పనులు అయితే సాగుతాయి అని చెప్పేసి పనులు అయితే బిగిన్ చేసామండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. హాయ్ అండి, ఈరోజు పండు అల్లరైతే చూడండి, ఐస్ క్రీమ్ బాక్సుల్లో వాటర్ అయితే వేసి ఫ్రిడ్జ్లో డీపర్లో పెట్టాడండి. అవేమో గడ్డలు కట్టేసినాయి. బాక్స్లో బాక్స్ పెట్టేసేసి మూడు ఐస్ క్రీమ్ బాక్సులు అయితే ఉన్నాయి, ఒక దాంట్లో ఒకటి వచ్చేటట్టుగా. ఇంకా వాటిలో వాటర్ అయితే పెట్టేసి డీపర్లో పెట్టేసి ఇప్పుడు అవి తీస్తా ట్రై చేస్తున్నాడు. అవేమో గట్టిగా అతుకుపోయి ఉన్నాయి, అవి రావట్లేదు. చూడండి, వాడు అల్లరైతే అంత ఎంత రాకుండా ఉంది. భోజనం అయితే చేసేసాక ఇది పట్టుకొని కూర్చున్నాడు. ఇంకా వేసవకాలం కదండి, ఇక ఐసు ఐస్ వాటర్ అంటూ ఉంటాడు. పండు వచ్చేసి ఎండాకాలం అయితే అస్సలు తట్టుకోలేడండి. ఎక్కువ కూలింగ్ కూలింగ్ వాటర్, ఇంకా ఎక్కువ చల్లదనంలో ఉండాలనుకుంటాడు. ఎందుకంటే వాడు ప్రీమెచ్యూర్ బేబీ అండి, అందుకని చెప్పేసి ఎక్కువ వేడి తట్టుకోలేడండి. ఇంకా మేము కూడా ఇంకా వాడికి మధ్యాహ్నం పూట ఏసీ వేసేసి అట్లా ఉంచుతూ ఉంటాము. లేకపోతే ఈ వేసవకాలం అప్పుడు బయటికి తీసుకెళ్ళామా ఇంకా డేలా అయిపోతాడండి. సాయంత్రానికి నీరసం వెళ్ళి తోటకూర కాడల్లే అలాడుతూ ఉంటాడు. ఐసులు చూడు, ఇదిగో గాజు పెంకల్లే ఉంది. ఇదైతే గాజు పెంకే చూడు, అయ్యో పడిపోయి. ఇంకో గాజు పెంకి, ఇదో గాజు పెంకి, సీసా పెంకి.
రెడీ వన్ కొంచెం కూడా డ్యామేజ్ కాదు, బో చూసారు కదండి, ఇప్పుడు నా చేయి చూపిస్తాను.
కొంచెం కూడా డ్యామేజ్ కాలేదా?
ఎలాగైపోయిందండి.
ఇంటికి పైన రేకైతే వేద్దాం అనుకున్నాం కదండి. ఇంకా ఉగాది రోజైతే ఇంకా పని అయితే పెట్టుకున్నారు పండగ అయిన దగ్గర నుంచి. ఇంకా ఆ రోజు మంచిదని చెప్పేసి పోల్స్ అయితే వేద్దామని కూర్చున్నారండి. కొన్ని అయితే వేసారండి. నేను పైకి వచ్చేపాటికి ఒక నాలుగు ఐదు వరకు వేసేసారు. తర్వాత అయితే నేను పైకి అయితే వచ్చాను మీకు చూపిద్దామని. ఆ పోల్కి జాయింట్ పడిందేంటి? ఆ మూలదే, ఆ మూల దానికి
పైపు కావాలి, పైపు కావాలి,
ఏంటి
పైపులు కావాలండి.
పైపులు తేవాలా? ఇంకా ఈ సాలవా?
అది సోలార్ కావాలండి.
ఇదిగో అవి నిలబెట్టినవి ఒకటి ఎక్కువ తక్కువ వచ్చినాయిగా, అవి తర్వాత కట్ చేస్తారేంటి? పోల్స్ నిలబెడతా కానీ ఇక్కడ సన్న సిప్స్ అండి, బేబీ సిప్స్ అంటారు కదా, ఈ బేబీ సిప్స్ ఇంకా సిమెంటు వేసేసేసేసి పోల్స్ నిలబెట్టేసేసి దాని మీద కదలకుండా పోస్తున్నారు గాలల్లో వచ్చేసేసి. సిమెంట్ తెచ్చుకున్నారండి, ఒక కట్ట తెచ్చుకొని ఇట్లా వాడుతున్నారు. రన్ అవుతుంది. మొత్తం ఐదు పోల్స్ నిలబెట్టేసావు, ఐదు, దీంతో ఆరు, ఇప్పుడు ఏడోది. ఇప్పుడు వెల్డింగ్ చేసింది ఇదే కాలతలేదులే,
కాల్ కాలుతలేదా?
ఇది నిలబడతాకి ఇప్పుడు స్టాండర్డ్ పాదం లాగానా అంతేగా, పాదం వేసినట్టుగా ఇది రేకు లాంటిది కట్ చేసి వేసారు. మీకైతే ఈ కాయలు చూపించకుండా ఉండలేకపోతున్నానండి. పైకి వచ్చినప్పుడల్లా అట్లా గుత్తులు గుత్తులుగా ఏలాడుతుంటే చెట్టు వెనకే చూడాలనిపిస్తుంది. అన్ని కాయలు అయితే ఉన్నాయి చెట్టుకైతే. ఒక సంవత్సరం కాసిద్దండి ఈ చెట్టు, ఒక సంవత్సరం కాయదు. అయితే పోయిన సంవత్సరం కాయలేదు, మళ్ళీ ఈ సంవత్సరం అయితే కాయలు పడ్డాయి. ఈ తూకం వేయటం వల్ల స్ట్రైట్గా ఉందా లేదని తెలిసిద్ది. ఈ పోల్ అనేది స్ట్రైట్గా ఉందా లేదని తూకం వేసి చూస్తారంటండి. ముందైతే వాటర్ వేసి ఫస్ట్ ఈ సిమెంట్ వేస్తున్నారు.
ఏం చేసింది కొత్త
ఎవరిదో కానీ కాలు తుడుచుకునే పట్ట. నేను పండు స్కూల్ దగ్గర నుంచి తీసుకొచ్చేటప్పుడు తుడుచుకునే పట్ట అటు నుంచి అటు చెత్త కుప్పలో లాక్కెళ్ళి దాని మీద పడుకుంది. మరి వెళ్ది ఎవరిదో మరి. డోర్ మ్యాట్ వెల్డింగ్ మిషన్ కట్టేనా? స్విచ్ కట్టయితే సరిపోద్దిగా. వెల్డింగ్ పడి భలే కాలిపోతుంది అట్ట బాబు. వస్తున్నా, రెడీ అయిపోయావా పండు? బ్యాగ్ సర్దావా షణ్ముఖి? బ్యాగ్ సర్దావా? పడిపోద్ది అటే, లూజ్గా అంతా బాగా.
పీల్చింది కదా గోడ, గోడ పీల్చేసింది కదా.
పప్పు అమ్మ మీద పడేది. అదే గోడ లాగేసుకుంటే ఇటుకి రా ఇటుకి రాళ్ళు లాగేద్దాం, తడంత చెమ్మంతా లాగేసి టైట్ అయిపోద్ది. పెయింట్ వేసాక కూడా మళ్ళీ ఒకసారి తూకం చూడాలి. నేను వెళ్తున్నా, బాయ్.